ఏం చెప్పాడంటే మీ పెద్ద కుమారుడు చనిపోతాడు అని చెప్పాడు. అప్పుడు మోషేకి ఏం చెప్పాడంటే ఎవరి ఇంటి మీద అయితే రక్తం ఉంటుందో, ఇక్కడ వాక్యంలో చెప్పినటువంటి రక్తము ఎవరి ద్వారబంధముల మీద వాళ్ళ తలుపుల మీద ఉంటుందో, ఈ రాత్రి ఆ పెద్ద కుమారుడు చనిపోయేటువంటి ఆ పరిస్థితి ఏంటంటే ఒక మరణ దూత సంచరిస్తాడు. సంచరించినప్పుడు ఆ దూత ఎవరిని విడిచిపెడతాడు అంటే ఎవరి ఇంటి మీద రక్తం కనిపిస్తుందో, ఎవరి ఇంటి తలుపుల మీద ఆ గొర్రెపిల్ల వధించబడినటువంటి గొర్రెపిల్ల రక్తం కనిపిస్తుందో ఆ ఫ్యామిలీ జోలికి రాడు. ఇదే సాదృశ్యాన్ని మనం ఎక్కడ ఆలోచిస్తామంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో మనం చూస్తాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనందరి నిమిత్తం ఆయన సిలువలో మరణించాడు. ఆయన రక్తము కార్చబడింది. ఆయన రక్తము మొత్తము ఆ కల్వరి కొండ మీద ధారలుగా ప్రవహించినటువంటి స్థితి మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము భూమి మీద పడిందో, భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళి యొక్క పాపాలు క్షమించబడుటకు ఆయన అవకాశం ఇచ్చాడు. అయితే ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా నమ్ముతారో వాళ్ళు రక్షింపబడతారు. ఈ మొదటి మాట, మొదటి గృహము రక్షణ గృహం అనేటువంటి దాంతో చెప్తా ఉన్నాను. ఈ రక్షణ గృహం అనేటువంటిది ఈ యొక్క కుటుంబంలో, రవణక్క కుటుంబంలో మనం గమనిస్తా ఉన్నాం. రవణక్క ఆ రవణక్క యేసు ప్రభువుని నమ్ముకుంది. రవణక్క ఇద్దరు కుమార్తెలు యేసుక్రీస్తుని నమ్ముకున్నారు. కాబట్టి ఈ ఇంట్లో ఏం జరుగుతుందంటే ఎప్పుడు ప్రార్థన జరుగుతుంది. ఈ ఇంట్లో వాళ్ళ ఆ వాళ్ళ నాయనమ్మ ఎల్సమ్మ గారు చనిపోయిన దాని నిమిత్తం ప్రార్థన జరిగింది. వాళ్ళ తాతయ్య చనిపోయిన దాని నిమిత్తం ప్రార్థన జరిగింది. అంతకు ముందు వాళ్ళ బంధువు మాధవి లత గారు, ఆ మాధవి లత గారు చనిపోయినటువంటి కారణం చేత సంవత్సరాల తరబడి ఈ గృహంలో ప్రార్థన జరుగుతానే ఉంది, ప్రార్థన జరుగుతానే ఉంది. ఇలా జరుగుతుంది కనుకనే దేవుడు ఏం చేస్తున్నాడంటే కుటుంబాన్ని దీవిస్తా ఉన్నాడు, దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు, దీవిస్తా ఉన్నాడు. దేవుడు ఈ దినము ఈ యొక్క మొదటి అంతస్తుని కట్టడానికి దేవుడు కృప చూపినందుకు దేవుని స్తుతిస్తా ఉన్నాం. మొదటి ఇల్లు ఏం చూసామంటే రక్షణనిచ్చేటువంటి గృహం, రక్షణనిచ్చేటువంటి గృహం. దేని వలన? ఆ యొక్క రక్తము ద్వారబంధముల మీద, తలుపుల మీద కనిపించినటువంటి దాన్ని బట్టి ఈ యొక్క ఆచరణ మన యొక్క కుటుంబాల్లో ఉండాలి. పైన ఇల్లు కట్టారు కదా, ఇంటి మీద ఏముంది?
ఏముందమ్మా ఇంటి మీద? అదిగో మెట్లు ఎక్కేటప్పుడు అక్కడ వాక్యం కనిపిస్తుంది, నేను నీ దేవుడనై భయపడకుము, నేను నీ దేవుడనై. అలా వాక్యాలు ఉండాలి. గోడల మీద ఏముండాలి? వాక్యాలు, వాక్యాలు ఉండాలి. సరే, మనం వాక్యం నుంచి చూద్దాం. రెండవ గృహం దగ్గరికి వద్దాం. ఇది లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నుంచి చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి ఉన్న వచన భాగాల్లో మనం చూద్దాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు ఉండెను. యేసు ఎవరో ఆయన చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగా ఉండుట గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. మేడి చెట్టు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ఆయన ఆయనతో చెప్పెను. ఆయన ఆ, ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుక్కొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద అయినను అన్యాయంగా దేన్నైనను తీసుకుని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని. ప్రియులారా, ఈ అధ్యాయ ఈ వచనాల్లో మనం చదవాల్సినటువంటి ఒక భాగం ఉంది. ఏ ఒక అర్థం చేసుకోవాల్సిన ఒక భాగం ఉంది. ఏంటంటే, ఇతను ఎవరంటే సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య. సుంకపు గుత్తదారుడు ధనవంతుడు. సుంకపు గుత్తదారుడు అంటే పన్నులు వసూలు చేసేటువంటి వాడు. ఎవరు? పన్ను వసూలు చేసేవాడికి ప్రేమ ఉంటుందా మనిషి మీద? వడ్డీకి ఇచ్చేవాళ్ళు ఉన్నారనుకుందాం, సుంకం చూస్తున్నారే అలా అన్నమాట. సో ఇప్పుడు ఆ ప్రభు వారు ఆ దారిలో వెళ్తున్నాడు అనగానే అక్కడికి వచ్చి చూడాలనుకున్నాడు. కానీ ఈ సుంకపు గుత్తదారుడు అయినటువంటి జక్కయ్య బాగా పొట్టోడు అనమాట. పొట్టోడు కాబట్టి జనాలందరూ నిలబడి ఉంటే చూడలేకపోయాడు. చూడలేకపోయేటప్పటికి ఏం చేశాడు? పక్కన ఒక మేడి చెట్టు ఉంటే ఆ మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు అంటే ఆ? మేడి చెట్టు అంటే దానికి డిఫరెంట్ డిఫరెంట్ మీనింగ్స్ ఏం లేవు. ఏంటంటే ఇజ్రాయెల్ దేశంలో నాజరేత్ అటువైపు అన్ని మేడి చెట్లు, తర్వాత ఇంకా ఆ, ద్రాక్ష చెట్లు, ద్రాక్ష తీగలు, ఆ తర్వాత అంజూరపు చెట్లు, ఇయే ఇయే ఉంటాయి ఎక్కువ, అటువైపు అయ్యే ఉంటాయి. కాబట్టి ఆ మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కి ప్రభువుని చూడాలని అనుకున్నాడు. అయితే ప్రభువే దగ్గరికి వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేను నీ ఇంట్లో ఉండాలి అని అని చెప్పేటప్పటికి చాలా సంతోషపడ్డాడు. సంతోషపడి ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయనను ప్రభువుని ఇంట్లోకి సంతోషంతో చేర్చుకున్న తర్వాత ఆయన ఏమంటున్నాడు చూడండి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుతున్నాను. అసలు వడ్డీలు కట్టేవాళ్ళు డబ్బులు పేదలకు డబ్బులు ఇస్తారమ్మా? ఎక్కడన్నా చూసారా మీరు? వడ్డీలకు డబ్బులు తీసుకునే వాళ్ళు పేదలకు డబ్బులు ఇస్తారా? ఇయ్యరు. ఇయ్యకపోగా వాళ్ళని తిడతారు. ఉదయాన్నే వాళ్ళు కనుక వాళ్ళు కనిపించారనుకో అసలు తెగ తిడతారు. అసలు ఉదయాన్నే దరిద్రుడు నాకు కనిపించాడు అని చెప్పేసి రకరకాలుగా తిట్టుకుంటా ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు ఆ ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, నేను ఎవరి యొద్ద అయినా అన్యాయంగా తీసుకుంటే నాలుగింతలు ఇస్తాను అంటున్నాడు. ఎవరి దగ్గరైనా అన్యాయంగా నేను డబ్బులు తీసుకుంటే నాలుగింతలు వాళ్ళకి వెనక్కి ఇస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆ ఈ సంగతులు చెప్పిన తర్వాత ప్రభు వారు ఏమన్నాడంటే, ఇతడును అబ్రహాం కుమారుడే అనగా, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. కాబట్టి ఇంటిలో రక్షణ ఎప్పుడు వస్తుంది అంటే మార్పు వచ్చినప్పుడు. మార్పు ఎప్పుడు వస్తుంది అంటే ప్రభువుని కోరుకున్నప్పుడు. ప్రభువుని నేను చూడాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడే నీలో మార్పు ప్రారంభమైందని అర్థం అన్నమాట. ఒకవేళ నువ్వు కనుక మార్పు లేవు అనుకోండి, ప్రభువుని చూడాలని నాకు నీకు అసలు మనసులోకే రాదు. ప్రభువుని చూడాలి అని అనుకున్నప్పుడల్లా ఎవరన్నా ప్రభు దగ్గరికి రమ్మని చెప్పినా, ప్రార్థన ఉందని చెప్పినా వాళ్ళ మనసులో ఏమనుకుంటారంటే, మా దేవుడు మాకు లేరా, మీ దేవుడు మేము నమ్మాలా, భోజనం టైంకి వస్తాంలే, ప్రార్థన ఏముంది అనేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, లేరా? కాబట్టి ఇక్కడ మార్పు అనేటువంటిది ఈ యొక్క జక్కయ్య జీవితంలో మనం చూస్తా ఉన్నాం. ప్రియులరా, రక్షణ రక్షణ గృహాన్ని, మారు మనస్సు గృహాన్ని, మన మారు మనస్సు పొందినటువంటి గృహాన్ని, రక్షణ పొందినటువంటి గృహాన్ని మనము చూస్తా ఉన్నాం. ప్రభువుని చేర్చుకున్న గృహాన్ని కూడా మనము చూద్దాం. చూడండి, మరి ఆ ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయంలో నుంచి చూద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచన భాగం నుంచి మనం చదువుదాం. అంతటి వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. మార్తా అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ ప్రభువుని ఆయన యొక్క ఇంటిలో, వాళ్ళ ఇంట్లోకి చేర్చుకుంది. ప్రభువుని చేర్చుకున్నటువంటి కుటుంబంగా మనము భావిస్తా ఉన్నాం. ఇంకా చేర్చుకుని ఏమి, ఏం చేస్తున్నారో చూద్దాం. ఆమె మరి ఆమెకు మరియ అను సోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. ఇక్కడ ఇద్దరు సహోదరులు కనిపిస్తున్నారు, ఇద్దరు సిస్టర్స్ మనకి కనిపిస్తా ఉన్నారు. ఒక సిస్టర్ ఎవరు? ఒక సిస్టర్ ఏం చేస్తున్నారు? ఆ యేసు ప్రభు వారి యొక్క యేసు ప్రభు వారి యొక్క ఆ విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పెను.
అంటే ఇది ఎట్లుందంటే ఈ రోజుల్లో మనం ఆలోచిస్తే, ఇంటికి ఒక పాస్టర్ గారు వచ్చారు. పాస్టర్ గారు రాగానే ఒక సహోదరి ఏం చేసింది, ఆ పాస్టర్ గారు చెప్పే మాటలు వింటా ఉంది. ఇంకో సహోదరి ఏం చేసిందంటే వంటగదిలోకి వెళ్ళింది. పాస్టర్ గారికి ఏం చేద్దాం, టీ పెడదామా, కాఫీ పెడదామా, బిర్యానీ చేద్దామా అని ఏదో అనుకొని పోయిందనమాట లోపలికి. పోయి ఒక్కతే అంతా ఏదో చేస్తుంది లోపల. అప్పుడు మళ్ళీ వచ్చి ఏమంటుంది, ప్రభువా నీకు వంట చేయటం కోసం నేను లోపలికి వెళ్ళి రొట్టెలు చేద్దాం అనుకుంటుంటే ఈ సహోదరి వచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చొని ఉంది, నువ్వు చెప్పే మాటలు వింటుంది. నేను లోపల పని చేస్తా ఉంటే నీకేదో ఒకటి పెట్టాలనే కదా నేను లోపలికి వెళ్ళి పని చేస్తున్నాను, నీకు చింత లేదా ప్రభువా ఏమన్నా నా దగ్గర పంపించమని చెప్పడానికి అని అడిగినట్టు ఉందన్నమాట. అప్పుడు ప్రభువారు ఏమన్నారు? ఆ? ఆ. నలభై ఒకటో వచనం, అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. మరియా మరియా ఏం కోరుకుంది? ఉత్తమమైనటువంటిది. ఇక్కడ ఉత్తమమైనటువంటిది ఏంటి? ప్రభు పాదాల దగ్గర చేరి ఆయన యొక్క మాటలు వినడమే కానీ ప్రభు కోసం నువ్వు చేయాల్సినటువంటి వంట వార్పు కార్యక్రమం కాదు. కాబట్టి ప్రభువు ఆకలి కొనేటువంటి వాడు కాదు. ఆయన ఆకలి కొనినా ఆకలి అనేటువంటి దాని గురించినటువంటి ప్రధాన ప్రధానమైనటువంటి స్థితి ఆయనకు లేదు. ఆకలిని గురించినటువంటి ఆ మరి ఆహారం గురించినటువంటి ఆలోచన పెద్దగా లేదు. ఏంటి ప్రభు వారి యొక్క ఆలోచన? ఆయన మాటలు వినుట, ఆయన మాటలు యందు లక్ష్యం ఉంచుట. కాబట్టి ప్రభువుని చేర్చుకునేటువంటి గృహంగా ఉండాలి. మన గృహం ఎలా ఉండాలి? ప్రభువుని చేర్చుకున్నటువంటి గృహంగా ఉండాలి. మారు మనసు పొందుటకు ఇష్టపడిన గృహంగా మన గృహం ఉండాలి. రక్షణ పొందుటకు అనుకూలమైనటువంటి హృదయం మనకి ఉండాలి. అలా ఉన్నప్పుడు మన యొక్క కుటుంబం ఏమవుతుంది? ఆశీర్వదించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. ఇంకొక గృహాన్ని మనం చూద్దాం. చూడండి, ఇంకొక గృహాన్ని చూద్దాము. ఇంకొక గృహము సమూయేలు రెండవ గ్రంథం ఆరు పది నుంచి చూడండి. ఆరవ అధ్యాయము పదవ వచనం నుంచి చూద్దాం. యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచెను. ముందు జరిగిన విషయాలు ఏంటంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా నామం పెట్టబడినటువంటి ఒక మందసాన్ని వాళ్ళు తీసుకొచ్చేటప్పుడు ఒక ఎడ్ల బండి మీద తీసుకొచ్చారు. ముందు దాని కాలు జారి ఆ మందసం పైనుంచి కింద పడబోతుంటే ఒక అతను పట్టుకోపోయాడు. ఏం పేరు ఆయన పేరు?
ఉజ్జా ఉజ్జా దానికి అందుకే పెరెజ్ ఉజ్జా అనే పేరు అక్కడ వచ్చింది. కాబట్టి వెంటనే అది పట్టుకోపోయేటప్పటికే అక్కడ యెహోవా మొత్తాడు కాబట్టి వెంటనే చచ్చిపోయాడు అతను. ఇది దావీదు చూసి, ఒరే బాబు మందసాన్ని ఇటు పట్టుకోపోతే చచ్చిపోతున్నారు, ఇంక ఈ రకంగా అయితే మనం ఇంకా ఏం చేస్తామని చెప్పేసి ఆ మందసాన్ని తీసుకెళ్ళి ఆ ద్వారపాలకుడు ఒక ఆయన ఉన్నాడు అనమాట, దావీదు మహారాజు యొక్క ద్వారపాలకుడు. ఆ ద్వారపాలకుని ఇంటిలో, ఆ ఓబేదెదోము అనేటువంటి వాని యొక్క ఇంటిలో యెహోవా మందసాన్ని పెట్టారు. పెట్టగానే అప్పుడు ఏమైందంటే దేవుని మందసము, ఆ ముందు నుంచి చూడండి, ఆ ఇంటిలో అచ్చట ఉంచెను. పదకొండవ వచనం, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. కాబట్టి యెహోవా ఎప్పుడు ఆశీర్వదిస్తాడు అంటే దేవుని యొక్క మందసము, దేవుని యొక్క వాక్యము, దేవుడు మన యొక్క ఇంటిలో ఉన్నప్పుడు. దేవుడు ఎప్పుడు మన ఇంట్లో ఉంటాడు? ఎప్పుడు ఉంటాడమ్మా దేవుడు మన ఇంట్లో? దేవుడు ఎప్పుడు ఉంటాడు మన ఇంట్లో? మన ఇంట్లో ఎప్పుడు నిత్యము ప్రార్థన, వాక్య ధ్యానము, పాటలు వినుట, ప్రార్థన చేసుకునుట, దేవుని యొక్క వాక్యాలతోటి మన యొక్క ఇల్లు నిండినప్పుడు దేవుడు మనలో ఉంటాడు, మనతో ఉంటాడు, మన యొక్క ఇంటిలో ఉంటాడని వాక్యం మనకి సెలవిస్తా ఉంది. పిల్లరా, మరి ఈ యొక్క కొత్తగా నూతనంగా కట్టబడినటువంటి ఈ యొక్క గృహముల గురించి మనం దేవుని యొక్క సన్నిధికి ఈ దినం ఇక్కడికి చేరువచ్చాము. ఇక్కడికి ఎందుకు చేరువచ్చామంటే చిరంజీవి అన్నని దేవుడు దీవించాడు కాబట్టి. చిరంజీవి అన్నని దేవుడు దీవించి పైన ఫస్ట్ ఫ్లోర్ వేసుకోవటానికి దేవుడు కృప చూపాడు. మరి ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది, ఏంటది? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని అంటారు. అంటే ఇల్లు కట్టాలన్నా పెళ్లి చేయాలన్నా అది ఆ లక్షలతో కూడినటువంటి పని. అది కలవటానికి కలవ కలవలేకపోవటానికి వీ అది కుదరనటువంటి పనిగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదించాలని మరి ఆ మాటలు తెలియజేస్తా ఉన్నాను. మరి చివరిగా మనం ఒక మాటని చదువుదాం. దేవుడు మన యొక్క కుటుంబాలని దీవించాలి అంటే మరి మనం కూడా దేవునికి, దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాటలు వినేటువంటి వారిగా ఉండాలని దేవుడు మనకి తెలియజేస్తా ఉన్నాడు. దేవుడి యొక్క వాక్యాన్ని మన యొక్క వినికిడిలో ఈ యొక్క ఉదయకాలం మందు చిరంజీవన్న మరి రవణక్క కుటుంబ జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి ఆయన నామాన్ని స్తుతిస్తూ ఈ యొక్క మాటలు నేను ముగిస్తా ఉన్నాను.
ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన ప్రభువ యేసయ్యా, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ప్రభువా, చిరంజీవన్న రవణకును మీరు దీవించి ఈ యొక్క ఫస్ట్ ఫ్లోరు నిర్మించడానికి రిబ్బన్ కటింగ్ ద్వారా ఈ యొక్క ఇంటిని ప్రతిష్ఠించి ప్రారంభించడానికి మీరు చూపిన కృపకై వేలాదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ప్రభా, నీ దాసుడు చేయుచున్నటువంటి డ్యూటీ అంతట్లో ప్రభా నమ్మకమైనటువంటి వానిగా మీరు నిలబెడుతూ తన పనిలో నమ్మకత్వాన్ని కలిగి ఉండటానికి మీరు చూపిన కృపకై వందనాలు.
చూడండి. ఓకే, కట్ చేయండి.
పాడుదము రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మా దేవుడు, ఘనమహాభాగ్యము గల రాజు, భూమ్యాకాశములోయనను భూధర శిఖరములాయనవే.
లోపలికి రండి, లోపలికి రండి. లోపలికి రండి, లోపలికి రండి, ఇంకా రండి, లోపలికి రండి.
రండి ఉత్సాహించి పాడెదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
ఈ సమయంలో మనము బెడ్రూమ్ ఇదే
అయ్యో.
చిన్న చిన్న మనము మూడో నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క గది కొరకు.
మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం మా ప్రియ పరలోకపు తండ్రి, నా దేవా యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ విధంగా యేసమ్మ ఆంటీ తండ్రి నాయన ప్రభా, సంఘానికి తండ్రి నాయన సహకారిగా ప్రభా ఆంటీ జీవించినంత దినాలు కూడా ఉంటూ వచ్చారు. ఆ ప్రకారంగా తండ్రి నాయన ఆంటీ యొక్క యేసమ్మ ఆంటీ యొక్క కుమారుడు కోడలు చిరంజీవి ఆనంద రమణకు మీరు ప్రేమించి ఈ యొక్క నూతన గృహాన్ని నిర్మించారు. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. వారిని ప్రేమించి ఇచ్చిన వారి వర్షాలని శ్రావణ్ బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. ముగ్గురు కూడా రక్షింపబడ్డానికి చూపిన మహాకృపను బట్టి వందనాలు. ఆనాన్ని బట్టి కూడా ప్రత్యేకమైన స్వాస్థాలు అప్పచెప్తున్నాను ప్రభా. అదేవిధంగా ఈ గృహాన్ని కూడా ప్రతిష్ఠించబోతుండగా ప్రభా మీరు సహాయం చేయండి. ఈ యొక్క బెడ్రూమ్ మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు శుద్ధీకరించండి ప్రభా. మాకు ముందుగా మీరు దూతను పంపించి ప్రభా నాయన ఈ యొక్క గృహ ప్రతిష్ట కూడికలో మీ తోడుగా ఉన్నారు, మీ ఆత్మ సంచారాన్ని చేయించారు. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువాని ప్రయాస వ్యర్థమే అని సెలవిచ్చారు ప్రభా. ఆ ప్రకారంగా బెడ్రూమ్ మీరు ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండే దినాలు నాయన బిడ్డలు ఇక్కడ రెస్ట్ తీసుకొని నిద్రపోతున్నారు ప్రభా. నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, మీరు బలపరచండి. వారి పని పాటలు అక్కర్లు అవసరాలు తోడుగా ఉండండి. ఎటువంటి అపార్చులు ఇంట్లో పని చేయకుండా మీరు ఏర్పాటు చేయమంటూ మీ యొక్క తండ్రి బెడ్రూమ్ మీరు అప్పచెప్పింది దయచేసి మీరు దీవించి బలపరచమంటూ సహాయం చేయమంటూ అల్ప నాయకులు సంఘం బట్టిగా మిమ్మల్ని స్తుతిస్తూ మేము భరిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో
ఆమేన్. ఆమేన్. రిబ్బన్ కటింగ్ ద్వారా ఈ యొక్క గదిని మనము ప్రతిష్ఠిద్దాం.
నమస్కారం సార్.
రండి, లోపలికి రండి. లోపలికి రండి, లోపలికి రండి. సృష్టించే నాయనదే సత్యుని హస్తమే భూమి చేసే.
ఆయన దైవము
ఆయన పాలితుల
ఆయన మేపెడి గొర్రెలము రండి ఉత్సాహించి పాడెదము. రక్షణ దుర్గమే మన ప్రభువే.
రండి, రండి. సహోదరులు కాలేబు గారు ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడైన తండ్రి, జీవము కలిగిన దేవ, మా జీవితాలకు మంచి కాపరిగా, ప్రధాన కాపరిగా, గొప్ప కాపరిగా నీ కృపలో, నీ కాపుదల భద్రతలో భద్రపరిచి కాపాడుతున్నందుకై నీకు స్తోత్రములు, వందనములు చెల్లించున్నాను. ఈ గృహానికి దేవా మీరే అధిపతిగా, తండ్రిగా, ప్రభువుగా, దేవుడిగా, గొప్ప కాపరిగా నుండి తండ్రి దేవా, ఈ గృహాన్ని మీ పాద సన్నిధిలో ఉంచి ప్రార్థిస్తున్నాను. ఈ గృహానికి మీ దీవెనలు నిత్యము.
ఆమేన్. ఆమేన్. ఈ సమయంలో ఈ యొక్క బెడ్రూమ్ ని ఆ, స్వాతి పాస్టర్మ రిబ్బన్ కట్ చేసి ఈ యొక్క గదిని ప్రారంభిస్తారు.
మేడం, మీరు కొంచెం ఒకసారి ఇలా చూడండి మేడం.
పరిశుద్ధాత్మకును నాకు స్తుతి మహిమలు చప్పట్లు కొట్టండి.
కలుగుగాక.
ఆయన
ఆయన ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన యుద్ధములో రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గమే మన ప్రభువే.
ఆ ద్వారం ఉంది. ఓకే, రైట్. వచనం చదువుదాం. ఇది కంటిన్యూ చేయండి. మొదటి మెయిన్ గేట్ ని, ప్రధాన ద్వారాన్ని రవణక్క వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి రామారావు గారు, అమ్మ పేరు కుమారి గారి చేతుల మీదుగా మనం రిబ్బన్ కటింగ్ ద్వారా ఈ గదిని మనం ప్రతిష్ఠిద్దాం. రెండమ్మ ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, కట్ చేయండి.
ఆ, ఇద్దరు దగ్గరగా ఉండండి. ఆగా అమ్మా, దగ్గరికి కొంచెం పట్టుకొని చూడండి. ఆ, ఇద్దరు చూడండి అమ్మా, ఇటు చూడమ్మా. ఆ, ఓకే, కట్ చేయండి.
కట్ చేయండి. రైట్, క్లాస్ కొట్టండి.
ఓకే, వచ్చేయండి, లోనకి రండి అంతా.
మొదటి మెయిన్ గేట్ ని, ప్రధాన ద్వారాన్ని రవణక్క వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి రామారావు గారు, అమ్మ పేరు కుమారి గారి చేతుల మీదుగా మనం రిబ్బన్ కటింగ్ ద్వారా ఈ గదిని మనం ప్రతిష్ఠిద్దాం. రెండమ్మ ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, కట్ చేయండి.
ఆ, ఇద్దరు దగ్గరగా ఉండండి. ఆగా అమ్మా, దగ్గరికి కొంచెం పట్టుకొని చూడండి.
చెల్లిస్తా ఉన్నాం. రాజరక్షక నాయన యేసయ్య, నీ యొక్క మహా గొప్ప కృప చూపి, దయ చూపి, నీ దాసుడైనటువంటి చిరంజీవన కొరకు నాయన యేసయ్య, రవణక కొరకు ప్రభా, ఈ యొక్క గృహమును ప్రభా మీరు ఇచ్చినందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ యొక్క గృహము కట్టబడుటకు దీని వెనుక ఉన్నటువంటి ప్రయాసమును బట్టి ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి. అయ్యా, అన్న చేస్తున్నటువంటి డ్యూటీని బట్టి ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి. నాయన యేసయ్య ప్రభువా, రవణక కొరకు ప్రార్థిస్తా ఉన్నాను. నీ దాసురాలు ఆత్మీయతలు ఎదుగుతూ ఉండగా కృప చూపండి. అయ్యా యేసయ్య ప్రభువా, ఇద్దరు కుమార్తెలు కూడా ప్రభు నమ్ముకుని ఉండగా ప్రభు కుమార్తెలను బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. అయ్యా యేసయ్య ప్రభువా, ఈ యొక్క గృహమును సిద్ధపరిచి ప్రభువా, ఈ దినము యొక్క ప్రతిష్ఠిత కార్యక్రమం ద్వారా ఈ గృహమును పవిత్రపరిచి మీరు అభిషేకించి మీ యొక్క వాక్యమును ఈ యొక్క